హస్తకమలములకు నిలువు మాణిక్యముల నీరాజ.
అమ్మవారి గర్భాలయ ముఖ మంటపంలో శ్రీవారు ఉభయ దేవేరులతో కూడిన ఉత్సవమూర్తులుంటాయి.
వనమాల జయ జయ దేవ హరే జయ జయ
కళ్యాణ వేడుక, ఊంజల్ సేవ ఈ ఉత్సవమూర్తులకు నివేదిస్తారు.
జయ జయ దేవ హరే. దినమణి మండల మండన భవఖండన.
అమ్మవారి ఆలయానికి చేరువలో మహాగణపతి సన్నిధి ఉంది. సకల సంకటాల్ని, సమస్త విఘ్నాల్ని రూపుమాపే గణపతిని సేవించి భక్తులు పులకితులవుతారు. రజత కిరీటం, పుష్పమాలికలను ధరించి స్వామి చూడముచ్చటగా కొలువుదీరి ఉంటాడు. గణపతి ఆలయానికి చేరువలోని నవగ్రహ మంటపం ఉంటుంది. జాతకరీత్యా గ్రహదోషాలున్న భక్తులు ఇక్కడ పూజాదికాలను నిర్వహించుకుని నవగ్రహ ప్రదక్షిణలు చేస్తారు.
మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఆలయ లోగిలిలో ప్రదక్షిణ పథంలో నిలువెత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం సజీవ కళతో భక్తులను ఆకట్టుకుంటుంది.
జయ జయ దేవ హరే జయ జయ దేవ.
ఏడు కొండలపై వెలసిన వెంకన్న దూరాభారమై వ్యయ ప్రయాసలతో తన దరికి రాలేని భక్తుల కోసం తనే దిగివస్తాడు.
ఇది ఎన్నో సందర్భాలలో నిరూపితమైన జగదాశ్చర్యకరమైన సత్యం. హిందూపురంలోని శ్రీ వెంకటరమణ స్వామి కూడా ఈ నేపథ్యంలోనే తిరుమల నుంచి తనంతట తానుగా దిగివచ్చి ఇక్కడ వెలశాడు. ఈ ఆలయంలోని స్వామిని దర్శించుకుని, సేవించుకుని, పూజించుకుంటే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందని ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. శ్రీపేట శ్రీ వెంకటరమణ స్వామి దర్శనం సకల శుభకరం, సన్మంగళకరం.
భవమోచన ఈ త్రిభువన.
శ్రీ వెంకటేశం శిరసా నమామి అంటూ శ్రీవారి భక్తులు స్వామి ముంగిట సాగిలపడతారు. తిరుమల మందిర సుందరుడు తన భక్తుల కోసం గిరులు, ఝరులు, తరులు దాటి హిందూపురంలో హృదయంగా, హృదయారవిందంగా ఆవిష్కృతమయ్యాడు. ఆ స్వామికి నమస్సులు సమర్పించుకుంటూ తిరిగి మరో Teerthayatra కార్యక్రమంలో మరో ఆలయ విశేష అంశాలతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.